Hi friends, Market Mitra Telugu ఛానల్కి స్వాగతం. ఇది మన ICT concept series part 2 video. ఈ సిరీస్లో మనం ICT ట్రేడింగ్ మెథడ్ని స్టెప్ బై స్టెప్ లాజికల్ ఆర్డర్లో కంప్లీట్గా నేర్చుకుందాం. పార్ట్ 1లో మనం ఆల్రెడీ కవర్ చేసిన topics swing high and swing low, buy side and sell side liquidity, OTE, discount and premium. ఎవరైనా పార్ట్ 1 చూడకపోతే ఫస్ట్ ఆ వీడియో చూసి తర్వాత ఈ పార్ట్ 2 వీడియోని చూడాలని స్ట్రాంగ్లీ రికమెండ్ చేస్తున్నాను. ఎందుకంటే ఫౌండేషన్ స్ట్రాంగ్గా లేకపోతే అడ్వాన్స్డ్ కాన్సెప్ట్ కన్ఫ్యూజ్ చేస్తాయి. ఇప్పుడు పార్ట్ 2లో మనం నెక్స్ట్ లెవెల్కి వెళ్దాం. ఈ వీడియోలో main focus market structure, advanced market structure, ఇంకా most important concept market structure షిఫ్ట్ని ఈ వీడియోలో కవర్ చేద్దాం. ఐసీటీలో ఎంట్రీస్ తీసుకునే ముందు ట్రెండ్ ఏంటి, ట్రెండ్ ఎక్కడ చేంజ్ అవుతుందో అనేది క్లియర్గా అర్థం చేసుకోవడం చాలా కీలకం. ఎందుకంటే ఎంట్రీ ఎక్కడ తీసుకోవాలో అనేది తెలిసినా ఏ డైరెక్షన్లో తీసుకోవాలి అన్న క్లారిటీ లేకపోతే కన్సిస్టెన్సీ అచీవ్ చేయలేం. సో ముందుగా బేసిక్ మార్కెట్ స్ట్రక్చర్ని క్లియర్గా అర్థం చేసుకోవాలి. ICT ట్రేడర్స్ ప్రకారం అప్ ట్రెండ్ అంటే ప్రైస్ వరుసగా higher highs and higher lows create చేయడం. అలాగే డౌన్ ట్రెండ్ అంటే lower highs and lower lows సీక్వెన్స్లో move అవ్వడం. ఇది చాలా కరెక్ట్ డెఫినేషన్. కానీ చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఈ కాన్సెప్ట్ ICT నుంచి రాలేదు. లేట్ 19th century, early 20th సెంచరీలో Charles డౌ ఇచ్చిన డౌ థియరీ నుంచే ఇది వచ్చింది. ఈ ట్రెండ్ స్ట్రక్చర్ కాన్సెప్ట్కి ఇప్పటికే 100 ఇయర్స్ కంటే ఎక్కువ హిస్టరీ ఉంది. ICT చేసింది ఏంటంటే ఈ క్లాసికల్ స్ట్రక్చర్ ఐడియాస్ని మోడర్న్ లిక్విడిటీ పర్స్పెక్టివ్స్తో అప్లై చేయడమే. అయితే అసలు ట్రెండ్ చేంజ్ని ఎలా ఐడెంటిఫై చేయాలి? రూల్ చాలా సింపుల్ అయినా చాలామంది ట్రేడర్స్ దీన్ని ఇగ్నోర్ చేస్తారు. అప్ ట్రెండ్లో market higher highs, higher lows చేస్తూ ఉంటే స్ట్రక్చర్ ఇంటాక్ట్గా ఉంటుంది. కానీ ఒకసారి ప్రీవియస్ స్వింగ్ లో బ్రేక్ అయితే అక్కడే ఫస్ట్ టైం స్ట్రక్చర్ డ్యామేజ్ అవుతుంది. ఇది ఇమీడియట్ రివర్సల్ గ్యారంటీ కాదు, కానీ ట్రెండ్ వీకెనింగ్ అవుతుందనే ఫస్ట్ కన్ఫర్మేషన్. అదేవిధంగా డౌన్ ట్రెండ్లో market lower highs, lower lows చేస్తూ వస్తే ఒకసారి ప్రీవియస్ స్వింగ్ హై బ్రేక్ అయితే సెల్లింగ్ కంట్రోల్ వీకెన్ అవుతుందని అర్థం. అప్పుడు ట్రెండ్ షిఫ్ట్ ప్రాసెస్ స్టార్ట్ అయ్యిందని రీడ్ చేయాలి. ఈ లాజిక్ ఎందుకు ఇంపార్టెంట్ అంటే ఐసీటీలో market structure shift, break of structure లాంటి అడ్వాన్స్డ్ కాన్సెప్ట్ అన్నీ ఇదే బేస్ మీద బిల్డ్ అయ్యాయి. MarketStructureShift అనేది సడన్ మ్యాజిక్ క్యాండిల్ వల్ల కాదు, ఇండికేటర్స్ క్రాస్ అవ్వడం వల్ల కూడా కాదు. మార్కెట్ ముందుగా స్ట్రక్చర్ బ్రేక్ చేస్తుంది, ఆ తర్వాత మాత్రమే డైరెక్షన్ చేంజ్ కన్ఫర్మ్ అవుతుంది. ఇండికేటర్స్ లేట్గా రియాక్ట్ అవుతాయి, కానీ స్ట్రక్చర్ రియల్ టైం మార్కెట్ బిహేవియర్ని రిఫ్లెక్ట్ చేస్తుంది. అందుకే ప్రొఫెషనల్ ట్రేడర్స్ ఇండికేటర్స్ కంటే స్ట్రక్చర్కి ఎక్కువ వెయిటేజ్ ఇస్తారు. ఫైనల్ ట్రూత్ ఏంటంటే TrendChange అనేది ఇండికేటర్స్ వల్ల కాదు, TrendChange అనేది స్ట్రక్చర్ బ్రేక్ వల్లే వస్తుంది. ఈ వన్ కాన్సెప్ట్ క్లియర్గా అర్థం చేసుకుంటే fake reversals, noise moves, indicator traps చాలా వరకు అవాయిడ్ చేయగలుగుతారు. ICT థింకింగ్లో ఇదే కోర్ ఫౌండేషన్.
అప్ ట్రెండ్ నుంచి డౌన్ ట్రెండ్కి ట్రాన్సిషన్ అవుతున్నప్పుడు సాధారణంగా మూడు మేజర్ పాసిబిలిటీస్ కనిపిస్తాయి. ఇవన్నీ మార్కెట్ సైకాలజీని రిఫ్లెక్ట్ చేసే classical structures. First, failure swing. Price కన్సిస్టెంట్గా హయ్యర్ హైస్, హయ్యర్ లోస్ చేస్తూ వస్తుంది. కానీ ఒక స్టేజ్లో మార్కెట్ స్ట్రెంగ్త్ వీకెన్ అవుతుంది. రిజల్ట్గా న్యూ హయ్యర్ హై క్రియేట్ చేయలేక ఫెయిల్ అవుతుంది. అక్కడే బయ్యర్స్ డామినెన్స్ తగ్గుతున్నట్లు అర్థం. ఆ తర్వాత ప్రైస్ ప్రీవియస్ ఎస్టాబ్లిష్డ్ స్వింగ్లోని బ్రేక్ చేసి లోవర్లో క్రియేట్ చేస్తుంది. ఇది ట్రెండ్ ఎగ్జాస్ట్కి ఎర్లీ వార్నింగ్ సిగ్నల్ లాంటిది. Second, non failure swing. దీనినే ICT traders market structure shift అంటారు. ఇక్కడ ప్రైస్ ప్రాపర్గా హయ్యర్ హై క్రియేట్ చేస్తుంది. అంటే బయ్యర్స్ ఇంకా స్ట్రాంగ్గా ఉన్నట్లు కనిపిస్తుంది. కానీ సర్ప్రైజ్ ఎలిమెంట్ ఏంటంటే ఇమీడియట్గా స్వింగ్లో బ్రేక్ అవుతుంది. ఇదే మూమెంట్లో ట్రెండ్ అఫీషియల్లీ షిఫ్ట్ అవుతుందని ఐడెంటిఫై చేయాలి. Third, double top. ఇక్కడ ప్రైస్ ఫ్లాట్ లేదా ఈక్వల్ హై ఫామ్ చేస్తుంది. Neither clear higher high nor clear failure. ఇది డిస్ట్రిబ్యూషన్ ఫేజ్ లాంటిది. అక్కడ బయ్యర్స్ మరియు సెల్లర్స్ బ్యాలెన్స్లో ఉంటారు. ఆ బ్యాలెన్స్ బ్రేక్ అయ్యాక ప్రైస్ లోవర్లో క్రియేట్ చేస్తుంది. ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ మూడు ప్యాటర్న్స్ కూడా ఇంపార్టెన్స్లో ఈక్వల్. ఇది ఏదో ఐసిటి కొత్త ఇన్వెన్షన్ కాదు. ఇవన్నీ డౌ థియరీలో చార్లెస్ డౌ ఎక్స్ప్లెయిన్ చేసిన ఫౌండేషనల్ స్ట్రక్చర్స్. తర్వాత రిచర్డ్ వికాఫ్ లాంటి వెటరన్స్ మార్కెట్ బిహేవియర్ని డీప్గా స్టడీ చేసి ఫర్దర్ ఎలాబరేట్ చేసిన క్లాసికల్ ఎగ్జాంపుల్స్. ఇప్పుడు ఐసిటి ట్రేడర్స్ మాట్లాడే Advanced Market Structure గురించి చూద్దాం. ఇక్కడ market structure ఒక లెవెల్లో ఉండదు. ప్రైస్ డిఫరెంట్ టైం హారిజన్లో డిఫరెంట్ హైస్ మరియు లోస్ క్రియేట్ చేస్తుంది. అందుకే ఐసిటిలో short term highs, lows, intermediate term highs, lows, ఇంకా లాంగ్ టర్మ్ హైస్, లోస్ అనే క్లాసిఫికేషన్ వస్తుంది. షార్ట్ టర్మ్ హైస్, లోస్ అంటే మనం డైలీ చార్ట్ లేదా లోవర్ టైం ఫ్రేమ్లో చూసే normal swing points. Intermediate term high అంటే దాని లెఫ్ట్ మరియు రైట్ వైపులా ఉన్న షార్ట్ టర్మ్ హైస్ అన్నీ లోవర్గా ఉండాలి. అలాగే ఇంటర్మీడియట్ టర్మ్లో అంటే దాని లెఫ్ట్, రైట్లో షార్ట్ టర్మ్ లోస్ అన్నీ హయ్యర్గా ఉండాలి. కొన్ని సందర్భాల్లో ఈ ఇంటర్మీడియట్ హైస్ లేదా లోస్ ఫెయిర్ వాల్యూ గ్యాప్ నుంచి ఫామ్ అవుతాయి. అలా ఫామ్ అయినప్పుడు వాటిని రీబ్యాలెన్స్ ఇంటర్మీడియట్ హై లో అంటారు. ఎఫ్వీజీ కాన్సెప్ట్ని అప్కమింగ్ ఎపిసోడ్స్లో డీటెయిల్గా కవర్ చేద్దాం. ఇంకా హయ్యర్ హైస్కి వెళ్తే లాంగ్ టర్మ్ హైస్, లోస్ వస్తాయి. ఇవి యూజువల్లీ హయ్యర్ టైమ్ ఫ్రేమ్స్ అంటే వీక్లీ, మంత్లీ నుంచి ఫామ్ అయిన ఎక్స్ట్రీమ్ పాయింట్స్. ఇక్కడే ఐసిటి థింకింగ్ డిఫరెంట్గా మల్టీ టైమ్ ఫ్రేమ్ అనాలిసిస్కి లీడ్ చేస్తుంది. మార్కెట్ని ఒక్క టైం ఫ్రేమ్లో చూడడం ఇన్కంప్లీట్ వ్యూ ఇస్తుంది. ప్రైస్ బిహేవియర్ ఫ్రాక్టల్ నేచర్లో ఉంటుంది. అంటే సేమ్ స్ట్రక్చర్ చిన్న టైం ఫ్రేమ్లో కూడా పెద్ద టైం ఫ్రేమ్లో కూడా రిపీట్ అవుతుంది. ఈ ఐడియా కొత్తది కాదు. Charles Dow primary trend, secondary swings, daily fluctuations గురించి ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాడు. తర్వాత నెల్సన్ ఎలాయిట్ దీన్నే ఎక్స్పాండ్ చేసి ఎలైట్ వేవ్ థియరీగా డెవలప్ చేశాడు. ఇంకా డీప్గా చూస్తే బెనాయిట్ మ్యాండల్ బ్రూట్ తన బుక్ the misbehaviour of మార్కెట్స్లో ఫైనాన్షియల్ మార్కెట్స్ని ఫ్రాక్టల్ సిస్టమ్గా బ్రిలియంట్గా ఎక్స్ప్లెయిన్ చేశాడు. సీరియస్ ట్రేడర్స్కి ఇది మస్ట్ రీడ్. ఇక్కడ ఒక ఇంపార్టెంట్ క్లారిఫికేషన్ ఉంది. చాలామంది ICT traders price single algorithm ద్వారా కంట్రోల్ అవుతుంది అని బిలీవ్ చేస్తారు. కానీ లాజిక్ పరంగా చూస్తే ప్రైస్ ఫ్రాక్టల్ నేచర్లో బిహేవియర్ అవుతుందంటే మార్కెట్ సెంట్రలైజ్డ్ కంట్రోల్లో కాకుండా డీసెంట్రలైజ్డ్ స్ట్రక్చర్లో ఆపరేట్ అవుతున్నట్లే. డిఫరెంట్ టైం ఫ్రేమ్స్లో different participants, scalper, intraday traders, swing traders, institutions, long term investors అందరూ తమ ఓన్ టైం హారిజన్లో ఇంటరాక్ట్ అవుతూ ఉంటారు. ఈ కలెక్టివ్ ఇంటరాక్షన్ వల్లే ఫ్రాక్టల్ స్ట్రక్చర్ ఎమర్జ్ అవుతుంది. ఒక సింగిల్ సెంట్రలైజ్డ్ అల్గారిథం అన్నీ కంట్రోల్ చేస్తే ట్రూ ఫ్రాక్టల్ బిహేవియర్ కన్సిస్టెన్సీ రావడం ప్రాక్టికల్లీ ఇంపాసిబుల్. ఇక్కడే చాలామందికి లాజికల్ కాన్ఫ్లిక్ట్ are confusion ఏర్పడుతుంది. రీటైల్ ఇన్వెస్టర్స్ ఈ డిఫరెన్స్ని స్పష్టంగా అర్థం చేసుకోవాలి. ICT కాన్సెప్ట్స్ పవర్ఫుల్, కానీ అవి బ్లైండ్ బిలీఫ్స్ కాదు. లాజికల్ market structure అండర్స్టాండింగ్తో ప్రాపర్ కాంటెక్స్ట్లో యూజ్ చేసినప్పుడే రియల్ ఎడ్జ్ ఇస్తాయి. ఇప్పుడు main topic, market structure shift. సింపుల్గా చెప్పాలంటే MSS అంటే ట్రెండ్ అఫీషియల్లీ చేంజ్ అయ్యిందని కన్ఫర్మ్ చేసే స్ట్రక్చరల్ సిగ్నల్. బేరిష్ MSSలో ప్రైస్ ముందుగా హయ్యర్ హైస్ ఫామ్ చేస్తుంది, కానీ ఆ తర్వాత ప్రీవియస్ స్వింగ్ లోని బ్రేక్ చేసి లోవర్ లో క్రియేట్ చేస్తుంది. ఈ బ్రేక్ తర్వాత వచ్చే రీట్రేస్మెంట్ ఫేజ్లోనే షార్ట్ ఆపర్చునిటీస్ వస్తాయి. అదేవిధంగా బుల్లిష్ MSSలో ప్రైస్ ముందుగా లోవర్ లో క్రియేట్ చేసి తర్వాత ప్రీవియస్ స్వింగ్ హైని బ్రేక్ చేసి హయ్యర్ హైస్ ప్రొడ్యూస్ చేస్తుంది. ఈ స్ట్రక్చర్ బ్రేక్ తర్వాత వచ్చే రీట్రేస్మెంట్ ఫేజ్ లాంగ్ ఎంట్రీస్కి ఐడియల్ జోన్ అవుతుంది. అందుకే MSS ICT ట్రేడర్స్కి వెరీ పవర్ఫుల్ టూల్. కానీ ఒక ట్రూత్ క్లియర్గా చెప్పాలి ఫ్రెండ్స్, ఇది కొత్త కాన్సెప్ట్ కాదు. చార్లెస్ డౌ దీన్నే డెకేడ్స్ ముందే నాన్ ఫెయిల్యూర్ స్వింగ్గా ఎక్స్ప్లెయిన్ చేశాడు. రిచర్డ్ వికాఫ్ మెథడ్లో ఇదే ఐడియాని "jump across the creek" bullish మరియు "fall through the ice" bearish అని చెప్పారు. నెల్సన్ ఎలాయిట్ వేవ్ థియరీలో కూడా ఇదే స్ట్రక్చర్ వేవ్స్ రూపంలో కనిపిస్తుంది. క్లాసిక్ చార్ట్ ప్యాటర్న్స్ అయిన రైజింగ్ వెడ్జెస్, ఫాలింగ్ వెడ్జెస్ కూడా సేమ్ ఇంప్లికేషన్ ఇస్తాయి. ఇంకా డీపర్గా చూస్తే మెరిల్ క్లాసిఫై చేసిన 16M and W ప్యాటర్న్స్లోనూ ఇదే లాజిక్ ఉంది. అలాగే జెస్సీ లివర్మోర్ ట్రేడింగ్ రూల్స్ కూడా స్ట్రక్చర్ బ్రేక్ మీదే బేస్డ్. మార్కెట్ ఎక్స్పెక్ట్ చేసింది ఇదే. ఈ ప్యాటర్న్ సెంచరీస్ నుంచి వర్క్ అవుతుంది. Algorithms, electronic trading, high frequency market రాకముందే న్యూ జనరేషన్ ట్రేడర్స్ సోషల్ మీడియాలో న్యూ నేమ్స్ వింటూ ఇది న్యూ ICT కాన్సెప్ట్ అనుకుంటారు. కానీ రియాలిటీలో నేమ్ మాత్రమే న్యూ, లాజిక్ మాత్రం 100 years old. Market structure shift అని పిలవండి, నాన్ ఫెయిల్యూర్ స్వింగ్ అని పిలవండి, మ్యాటర్ అయ్యేది పేరు కాదు, దాని వెనుక ఉన్న అండర్లయింగ్ స్ట్రక్చర్ లాజిక్ని అర్థం చేసుకోవడమే. ఈ ఎపిసోడ్ ఇక్కడితో కంప్లీట్ అయ్యింది. నెక్స్ట్ ఎపిసోడ్లో మనం fair value gap and order blocks వైపు డీప్గా వెళ్దాం.
వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగండి. Thank you for watching. Stay safe in the market.